DTV NEWS కి స్వాగతం. వరంగల్లోని కరీమాబాద్లో ఈరోజు జరిగిన మేడే సందర్భంగా 32వ డివిజన్ కార్పొరేటర్ అయిన పల్లం రవి పద్మ గారు జెండా ఆవిష్కరణ చేసి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా పల్లం రవి మాట్లాడుతూ కార్మిక చట్టాలను ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తున్నాయని విచారణ వ్యక్తం చేశారు. కార్మికులందరికీ న్యాయం జరిగేలా ప్రభుత్వాలు సహకరించాలని తెలియజేశారు. అనంతరం జెండా ఆవిష్కరణ చేసి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి శానిటరీ ఇన్స్పెక్టర్ ఈ శ్రీను గారు మరియు ఫోర్ట్ వరంగల్ కార్మిక అధ్యక్షులు జీవన్ కుమార్ గారు మరియు సఫాయి కార్మికులందరూ హాజరయ్యారు. అదేవిధంగా ఈ రోజు పుట్టినరోజు అటువంటి జీవన్ కుమార్ కు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేశారు.
రోజు మేడే కార్మికులకు ముఖ్యమైన రోజు. మేడే వర్ధిల్లాలి. తారీఖు ఈ
భారతదేశంలో అమలు చేయకుండా తప్పుడు మార్గాలతో మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేయడం కోసం ఈ రోజు పాలక వర్గాలు ప్రయత్నిస్తున్నాయి. దీనిని అంతా కార్మిక వర్గం తిప్పికొట్టవలసిన బాధ్యత కార్మిక వర్గం పైన ఉందని తెలియజేస్తూ ఈరోజు సెలవు.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. ఐక్యత.
May Day, May Day, May Day.
వర్ధిల్లాలి. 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 ఈరోజు ప్రపంచ పండుగ ఏదైనా ఉన్నది అంటే అది మేడే. ఈ మేడే సందర్భంగా అనేక దేశాలలో ఈరోజు కార్మికుల నాయకత్వాన ఎర్రజెండా ఎగురవేయడం జరుగుతుంది. ఆ రోజు పని గంటలు తగ్గించాలని ఆ రోజు చికాగో నగరంలో ఏల్చిన ఈ ఎర్ర జెండా ఈరోజు ప్రపంచం మొత్తం మీద ఎగరవేయడం జరుగుతుంది. కానీ ఈరోజు భారతదేశంలో ఒక ప్రమాదకరమైన పరిణామాలు జరుగుతున్నాయి. ఈరోజు కార్మిక చట్టాలని, అనేక కార్మిక చట్టాలను రద్దు చేస్తూ, అనేక చట్టాలను సవరిస్తూ ఈరోజు కార్మికుల యొక్క శ్రమ దోపిడీని ఈ భారతదేశంలో ఉన్న పాలక వర్గాలు ఈరోజు కుట్ర చేస్తున్నాయి. అందుకోసం కార్మిక వర్గం అంతా ఐక్యమై ఈరోజు ఈ చట్టాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన బాధ్యత ఈరోజు కార్మిక వర్గం మీద ఉందని తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో ఏదైతే కుల మతాలకి ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పిన ఏదైతే ఉందో దానికి తూట్లు కొడుతూ ఈ భారత రాజ్యాంగాన్ని ఈరోజు నిర్వీర్యం చేయడం అనేది జరుగుతుంది. ఆ రోజు అంబేద్కర్ గారు ఒక గుడి కడితే 100 మంది అడుక్కునే వాళ్ళు ఉంటారు, ఒక బడి కడితే.